హాయ్ అండి, అంతా ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజైతే నేను వచ్చి మేక కాళ్ళు తలకాయలతో షేర్వా పులుసు చేయబోతున్నానండి. ఇది వచ్చేసి ఒక తలకాయ అనమాట, కేజీన్నర ఉంది కాళ్ళు కూడా. ఇప్పుడు దీంతో పాటు బేజా ఉంటారు కదండి, బ్రెయిన్ కూడా వచ్చిందనమాట. ఇది తీసి పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు మనం దీన్ని సాల్ట్ వేసి శుభ్రంగా కడుక్కోవాలండి. ఈ చెవులకు కానీ ఇవన్నీ ఎక్స్ట్రా హెయిర్స్ ఉంటాయి కదా, శుభ్రంగా పోయేటట్టు కడు కడుగు వేసుకొని శుభ్రంగా వాష్ చేసుకొని కుక్కర్లో ఒక రెండు విజిల్కి పెట్టుకోవాలండి. చూసారు కదా, కొంచెం వాటర్ వేసుకొని ఈ వాటర్ని పడవేయొద్దండి, ఇట్లనే మనం కర్రీలో యాడ్ చేసుకోవాలి. సాల్ట్ వేసుకొని ఉడకపెడుతున్నానండి ముందే. రెండు విజిల్స్ వస్తే సరిపోతుంది. ఇప్పుడు కుక్కర్ వేసి మూత పెట్టేసి రెండు విజిల్స్ రానిచ్చేసి పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు ఇందులోనికి మనం మసాలా ప్రిపేర్ చేసుకుని ధనియాలు, జాజికాయ, జాపత్రి, ఎండుమిర్చి ఒక ఎనిమిది, గసగసాలు, ఇలాచి, లవంగాలు ఇవన్నీ మనం ఒక మసాలా ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇదైతేనే చాలా బాగుంటుంది, కమ్మగా ఉంటుందన్నమాట. మిరియాలు కూడా యాడ్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ మసాలా ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకున్నానండి. ఇది మనం ఏ మటన్లోకైనా వాడుకోవచ్చు అనమాట. మనకి మనకి మటన్లోకి మసాలా ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకున్నాను కదండి. ఇప్పుడు ఫ్రెష్గా అల్లం వెల్లిపాయల పేస్ట్ కూడా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకుంటానండి. ఎందుకంటే వీటికి ఫ్రెష్గా వాడితేనే ఆ పులుసు అనేది మనం తినడానికి చాలా కమ్మగా ఉంటుందండి. పాయ అనేది చపాతీల్లో కానీ రోటీల్లో కానీ అన్నంలో కానీ చాలా కమ్మగా ఉంటుంది, తెలుసు కదా మీకు తలకాయ షేర్వ ఎంత బాగుంటుందో. ఇప్పుడు స్టవ్ పైన ఇంకో ప్యాన్ పెట్టి మసాలా దినుసు, షాజీరా, జాజికాయ, లవంగం ఇవన్నీ వేసుకోవాలండి. ఇలాచి ఇవన్నీ వేసుకొని నూనె కొంచెం వేడయ్యాక పది పచ్చిమిర్చి చీలికలు, ఐదు ఆరు ఉల్లిగడ్డలు సన్నగా తరుక్కోవాలండి. సన్నగా తరుక్కున్నాను. ఇవి ఇప్పుడు మగ్గడానికి ఇందులోనే నేను కొంచెం సాల్ట్ కూడా వేసుకున్నానండి. ఉల్లిపాయలు మగ్గుతూ ఉంటాయి. ఉప్పు అనేది మనం చూసి వేసుకుంటూ ఉండాలి, ఎందుకంటే ఆల్రెడీ నేను మటన్ కుక్కర్లో వేస్తున్నాను కాబట్టి దాంట్లో ఉప్పు కూడా వేశానమాట. ఇప్పుడు అల్లం పేస్ట్ కొంచెం ఎక్కువగానే వేసుకోవాలండి. నేను టూ టేబుల్ స్పూన్ వేసుకున్నాను అనమాట. ఇదంతా మంచిగా మగ్గాలి. అల్లం అనేది బాగా ఫ్రై అయితే చాలా బాగుంటుందండి, స్మెల్ వస్తుంది కదా. అప్పటి వరకు మనం మూత పెట్టుకొని మగ్గించుకుందాం. అల్లం పేస్ట్ మంచిగా చూసారు కదా, ఇలా మగ్గిపోవాలన్నమాట. ఇప్పుడు ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని కొంచెం ఫ్రై కానివ్వాలండి. ఇప్పుడు ఇందులోనే కారం కూడా వేసుకోవాలన్నమాట. కారం మనకి రుచికి సరిపడా, అంటే తినేదాన్ని బట్టి యాడ్ చేసుకోవాలండి. నేనైతే కారం ఈ పాయలోకి మనకి జలుబు కానీ ఏదైనా ఉన్నా అసలు వెమ్మటే పులుసు మనం తిన్నామంటే చాలా రిలీఫ్ అనిపిస్తుందండి. నేను కారం సరిపడా వేసుకున్నాను అనమాట. ఫోర్ స్పూన్ స్పూన్స్ వేసుకున్నాను. చూసారు కదా, ఇది ఇలా కొద్దిసేపు ఉడకనివ్వాలన్నమాట. ఇప్పుడు మనం కుక్కర్కి విజిల్ పెట్టాం కదండి, రెండు విజిల్స్ వచ్చేసాయి అనమాట. మటన్ అనేది ఈ పులుసుతోని ఈ వాటర్తోని ఇలానే మనం తాలింపు వేసుకున్న దాంట్లో ఈ మటన్ని యాడ్ చేసుకోవాలండి.
ఇప్పుడు మనం ఈ గ్రేవీలో మనం ఉడకబెట్టిన మటన్ యాడ్ చేసుకుందాం. చాలా కమ్మగా ఉంటుంది, తెలుసు కదండి మీకు పాయా పులుసు అంటే ఎలా ఉంటుందో. నేను కాళ్ళు తలకాయలతో పులుసు చేస్తున్నాను కదా, చూసారు కదా. ఇప్పుడు ఈ పులుసే కాక మనం ఇంకా దీంట్లో కొంచెం వాటర్ కూడా, చింతపండు అండి, ఒక నిమ్మకాయ సైజు చింతపండు యాడ్ చేసుకోవాలన్నమాట. పులుసు మనకి ఒక వన్ డే పాటు ఉండాలంటే చింతపండు పులుసు కూడా యాడ్ చేసుకోవాలండి. నేను ఇందులోనే రెండు టమాటాలు కూడా వేసుకున్నాను. కారం ఎక్కువ ఉంటుంది కాబట్టి అన్నీ సమపాలలో వేసుకోవాలన్నమాట. మూత పెట్టి ఈ టమాటాలు కొద్దిసేపు ఉడకనివ్వాలి. ఇప్పుడు ఇవి కొంచెం సేపు ఉడికాక ఈ చింతపండు పులుసు అండి, కొంచెం అంటే కొంచెం యాడ్ చేసుకుంటున్నాను అనమాట. చూసారు కదా, ఈ చింతపండు పులుసు కూడా యాడ్ చేసుకొని మనకు కావాలంటే ఎసరు ఎంత కావాలో అంత వేసేసుకొని ఇంకా మూత పెట్టి మనం ఈ పులుసుని షేర్వా అనేది మసాలానివ్వాలండి. బాగా ఉప్పు కూడా కొంచెం సరిపడా వేసుకోవాలన్నమాట. ఇలా మసులుతున్న షేర్వాలో మనం కొత్తిమీర, ఇంకా మనం రెడీ చేసి పెట్టుకున్న మసాలా పొడి ఉంది చూసారా, అది కూడా యాడ్ చేసుకోవాలండి. ఈ మసాలా పొడిని కూడా యాడ్ చేసుకోవాలి. మంచిగా ఈ పులుసు అంతా ఒక పది నిమిషాల పాటు బాగా తెల్లనివ్వాలి, మసలనివ్వాలన్నమాట. అప్పుడు పులుసు అనేది మన మేక తలకాయ కాళ్ళ షేర్వా అనేది రెడీ అయిపోతుంది. చూసారు కదండి, స్మెల్ అనేది చాలా కమ్మగా వస్తుందన్నమాట. నేను దీనిలోకి కొబ్బరి పాలతో పులావ్ రెడీ చేశానండి. అదైతే చాలా బాగుంటుంది ఈ షేర్వాలోకి. బాగా మసిలాక మనకి కన్సిస్టెన్సీలో ఉంటుందండి పులుసు అనేది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకొని మనం అన్నం పెట్టుకొని సర్వ్ చేసుకుందాం. చూసారు కదా ఎలా ఉందో. అసలు దగ్గు, జలుబు, పరిసం లాంటివి ఉంటే ఈ పులుసు చాలండి, ఒక్క పులుసు తగ్గించేస్తుంది అనమాట. అంత బాగుంటుంది తలకాయ షేర్వా అనేది. మన తలకాయ షేర్వా ఎంతో స్పైసీగా యమ్మీగా రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఇందులోకి నేను కొబ్బరి పాల పులావ్ అన్నం రెడీ చేశానండి. దీంతో సర్వ్ చేసుకుంటున్నాను అనమాట. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూసారు కదా, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీరు కూడా ట్రై చేయండి. Thank you my videos watching friends. Thank you.